Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, కొంచెం ఇల్లు దగ్గర దగ్గరగా ఉన్న ప్లేస్లో పక్కనే ఉన్న లేఅవుట్లు అయితే చూద్దామని వచ్చేసాము. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ లేఅవుట్ వచ్చేసి DTCP approved layout, future city lands కానుకొని కడ్తాల దగ్గర పిరమిడ్కి కొంచెం దగ్గరగా అయితే ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇల్లు కూడా. సో అదైతే ఏదైతే ఉందో పిరమిడ్ మహా ధ్యాన కేంద్రం ఏదైతే ఉందో దాని పక్కనే ఉంటుంది అనమాట ఈ లేఅవుట్. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఏదైతే చుట్టూ కాంపౌండ్ వేసుకొని మధ్యలో ప్లాట్ కనబడుతుందో ఇదే అనమాట 36-50 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇక్కడి నుంచి మనకు శ్రీశైలం హైవే కరెక్ట్గా ఒక 2 are 3 kilometres ఉంటుంది. పిరమిడ్ వచ్చేసి ఒక 1 కిలోమీటర్ అలా ఉంటుంది. ఇక్కడ నుంచి అమెజాన్ డేటా సెంటరు, తర్వాత ఫ్యూచర్ సిటీ ఏదైతే స్కిల్ యూనివర్సిటీ ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ ఇక్కడి నుంచి జస్ట్ మనకు కరెక్ట్.